నేను సుఖీభవ సమైక్యలో ఓబీగా ఉన్నాను. ఆర్పి శ్రీదేవి మాకు. ఆ అమ్మాయి నా పేరు మీద 1.5 లక్ష తీసుకునింది. 3 ఏళ్ల నుంచి కడతాను అంటుంది, కట్టడం లేదు. ముందు పోతులప వీధిలో ఉండింది, ఇప్పుడు బీకేపల్లిలో ఉంటుంది అమ్మాయి, ఇల్లు కట్టుకొని పోయి. ముందు పోతులప వీధిలోనే ఉండింది మాతో పాటే, ఇప్పుడు ఇవ్వలేదు. మేము అడిగితే 17 గ్రూపుల మీద అప్పు ఉంది, అప్పు చూపిస్తున్నారు. 17 గ్రూపుల మీద అప్పు చూపిస్తున్నారు. మేడం లోన్లు పెట్టమంటే ఆ అప్పులంతా క్లియర్ చేస్తే తప్ప లోన్లు పెట్టమని మేడం అంటుంది. ఆ అమ్మాయిని అడిగితే ఏమన్నా చేసుకోండి, నేను అడిగినప్పుడు వస్తాను వస్తానని చెప్పింది. ఇంతకాలానికి 3 ఏళ్ల నుంచి ఇప్పుడు ఎవరు అడిగినా కానీ వాళ్ళని తిడతానే ఉంది తప్పించి, ఎవరినైనా తిడతా ఉంది తప్పించి రావడం లేదు. మీరు ఏమన్నా చేసుకోండి అని సమాధానం చెప్తుంది అమ్మాయి. 17 గ్రూపుల మీద మొత్తం 5 లక్షలు అప్పు మాత్రమే, దానికి వడ్డీ వేస్తే 10 లక్షల దాకా అవుతుంది. ఫోన్ చేస్తే, సభ్యులు ఫోన్ చేస్తే ఇంట్లోనే ఉంటుందంట అమ్మాయి, కానీ వేరే చోట ఉన్నాను లేనని చెప్తుందంట. ఆ అమ్మాయి చెప్పే టయానికి అమ్మాయి ఉండే చోట చూసిండే వాళ్ళు చెప్తారు, ఇక్కడ ఉంది పలానా చోట ఉంది అని చెప్తున్నారు. ఆ అమ్మాయి మాత్రం నేను ఊర్లో లేను అని చెప్తుంది, పల్లిలో ఉన్నాను అనేసి. దీనికి ఏదైనా చర్యలు తీసుకొని మా డబ్బులు మాకు వసూలు ఇదయ్యి మా గ్రూపులు బాగా జరిగితే మాకు అంతే చాలు. 9 గ్రూపులు వాళ్ళని కలిసి 1వ నెంబర్ పట్టణ పోలీస్ స్టేషన్కి వచ్చినాము. ఇక్కడ కంప్లైంట్
మొత్తం 17 గ్రూపులు వచ్చినారంట మేడం. మొత్తం 17 గ్రూపులు వచ్చినారు సార్ దీనికి.
17 అని 17 గ్రూపుల వాళ్ళు
వచ్చి అందరూ సంతకాలు పెట్టినారు, అందరూ వచ్చినారు. అప్పుడు తీసుకోలే, ఇంకా తీసుకుంటామని చెప్తున్నారు. సిఓ సార్ ఎవరో సిఎస్ఆర్ వస్తారు, తీసుకుంటాము.
సిఎస్ఆర్ లేరు, వచ్చిన వెంటనే తీసుకుంటామమ్మా అని చెప్పినారు.